హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha అండి. Welcome to Srilatha ప్రదక్షిణ. నా పేరు Srilatha అండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Srilatha. సో ఈరోజు ఇంకొక వీడియోతోటి ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటంటే యాజ్ యూజువల్ తెలిసిందే అందరికీ, ఈరోజు మంత్ ఎండ్ అయిపోతుంది, ఈ రోజుతోటి అయిపోతుంది. ఇంకొక <laughs> 3 గంటలు అయితే ఈ మంత్ అయిపోతుంది. సో మనకు ఇక మంత్ అయిపోతుంది కదా. సో నేను ఎట్లాగో budget రాస్తాను కదా, సో అందుకనేసి ఇంకా budget మీకు నాది ఈ మంత్ జూలై మంత్ budget మీకు అంటే జూలై మంత్ నాకు ఎంత ఖర్చు అయిందని చెప్దామనేసి నేను వీడియో తీస్తున్నాను. సో ఇది మీకు ఎవ్రీ మంత్ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎవరి ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. ఎవ్రీ మంత్ నేను చెప్పాల్సిన అవసరం లేదు కానీ బట్ నాకు ఇది ఒక మెమరీ లాగా ఉండిపోతుంది. ఏంటంటే నాకు ఇంకా ఎప్పటికైనా కానీ చూసుకున్నా కూడా అరే నేను ఇంత ఖర్చు చేసుకున్నానా ఇంతనా అనేది నాకు మెమరీ లాగా ఉండిపోతుంది. సో ఒకవేళ నన్ను ఫాలో అయ్యేది ఉంటే అరే ఈమె ఈ విధంగా ప్లాన్ చేసుకుంటుందా, సో నేను కూడా ఏ ఒక రకంగా అంటే నేను చేసిన ప్లాన్లో అనే కాదు, మీకు మీరు మీ budget ప్రకారం మీరు ప్లాన్ చేసుకొని మీరు ఫాలో అయిపోయినా మంచిదే. బట్ ఇది ఉపయోగపడే అంటే మనం ఈ వీడియో పడుతుందని అనుకుంటున్నాను నేను. Because ఎవరికైనా డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి డబ్బులను మేనేజ్ చేయడమే చాలా కష్టం. ఎన్ని డబ్బులన్నా రానివ్వండి, ఆ డబ్బులని మనము ఏ విధంగా ప్రాపర్గా మేనేజ్ చేస్తున్నామా లేదా అనేది తెలుసుకోవాలండి. అది కొంచెమే అమౌంట్ కానీ హై అమౌంటే కానీ ఎలాంటి అమౌంట్ వచ్చినా మంచిదే కానీ మనము ఆ అమౌంట్ని మనకు వేస్ట్ కాకుండా మనం అంటే దుబారా ఖర్చులు చేయకుండా మనము మంచిగా ప్రాపర్గా మనం వాడుకుంటున్నామా లేదా, ఆ డబ్బుని మనము ఉపయోగించుకుంటున్నామా లేదా అనేది మనము అది మేనేజ్ చేయడం అనేది ఉండాలండి మనిషికి. సో అదండి. సో డబ్బుకు విలువ ఇవ్వాలి, డబ్బుకు గౌరవం ఇవ్వాలి, డబ్బుని ప్రేమించాలి. ఈ మూడు కంపల్సరీ చేయాలండి. ఎందుకంటే డబ్బు లేనిది ఏదీ లేదండి, డబ్బు లేనిది ఏదీ లేదు, అంతా డబ్బుతోటే. ధనం మూలం ఇదం జగత్. ఏంటి? ధనం మూలం ఇదం జగత్. సో ధనం లేనిది జగం లేదు. <laughs> సో అంతా ఏదైనా డబ్బుతోటే ముడిపడిపోయి ఉంది కాబట్టి సో ఇంకా మనము అందుకే డబ్బుని గౌరవించాలి, డబ్బుకు విలువ ఇవ్వాలి, డబ్బును ప్రేమించాలి. ఇవి మూడు చేస్తే ఖచ్చితంగా మనకు డబ్బు వచ్చేస్తుంది. సో డబ్బు అంటే వట్టిగానే డబ్బు రాదు, మనం కష్టపడాలండి. మనం ఎంత కష్టపడితే మనకు అంత డబ్బు వస్తుంది. సో మోటివేషన్ బాగా అయిపోయింది కదా. సో <laughs> ఏముందండి ఈ మాటలు అంటే, ఈ మాటలు ఫ్రీనే కదా కాబట్టి ఎన్నైనా మాట్లాడగలుగుతారు. కానీ మనకు ఉండాలి. సో ఇంకా ఈ budget జూలై మంత్ budget చెప్తున్నానండి. సో యాజ్ యూజువల్ నేను ఈ నెలలో ఎన్ని రోజులు ఖర్చు చేయకుండా ఉన్నా అనేది చెప్పాలి. సో ఇది ఆయుధం అండి, ఇది లేనిది కుదురుతలేదు సీరియస్లీ. అమ్మో భయం అవుతుంది ఒక్కొక్కసారి, ఇది లేకుండా బుక్ చూడాలి అంటే చాలా భయం వేస్తుంది. అంటే ఇది పెట్టుకొని పెట్టుకొని అలవాటయ్యి నాకు ఇట్లా అవుతుందా లేకపోతే నిజంగానే ఇట్లా అవుతుందా అనేది నాకే అర్థమవుతలేదు. ఒకసారి ఐ చెకప్కి వెళ్ళాలండి నేను, నాకు అసలు చాలా ఇది అనిపిస్తుంది. మొన్న మేము మంచిర్యాల మొన్న షాపింగ్కి వెళ్ళినాం, కానీ ఆ రోజు ఐ చెకప్ది గుర్తులేదు. ఆ రోజు మొత్తం షాపింగ్ షాపింగ్ బట్టలు బట్టలు బట్టలే ఉన్నది మనసులో, కానీ కళ్ళది మనసులో లేదు. చూసారా అండి, ఆడ బట్టలు తప్ప వేరేది ఏది గుర్తురాదు అన్నట్టుగా నాకు అయిపోయింది. సో ఇంకా సరే, ఇంకా ముచ్చట్లు బాగా అయిపోయినాయండి. సో ఇంకా నేను చెప్పేస్తాను, సోది బాగా అయిపోతుంది కదా చెప్పేస్తాను నేను. సో జూలై మంత్ది. సో నేను ఈ మంత్లో ఎన్ని రోజులు నేను ఖర్చు చేయలేదు అనేది మీకు చెప్తాను. ఈరోజు నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదండి. లాస్ట్ మంత్ కదా అని ఒక్క రూపాయి కూడా నేను ఖర్చు చేయలేదు. నిన్ననే అనుకున్నా ఈరోజు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయొద్దు అనేసి. సో నేను ఎన్ని రోజులు ఖర్చు చేయకుండా ఉన్నా, లాస్ట్ మంత్లో నేను 7 డేస్ ఖర్చు చేయలేదండి. ఈ మంత్లో 1 1 2 3 3 3 4 4 డేసేనండి నేను ఖర్చు పెట్టకుండా ఉన్నది. కానీ లాస్ట్ మంత్ చూసారా 7 డేస్ ఖర్చు పెట్టలేదు. కానీ నేను ఈ మంత్లో 4 డేస్ మాత్రమే ఖర్చు పెట్టానండి. సో అట్లా ఒక్కొక్క నెలలో అట్లా అయిపోతుంది. సో ఈసారి ఇంకా నెక్స్ట్ మంత్లోనైనా నేను ఖర్చు పెట్టని రోజులు ఎక్కువ ఉండేటట్టుగా చూసుకుంటాను నేను. అయినా నాకు ఈ మంత్లో చాలా ఖర్చు అయిపోయిందండి. మీకు చెప్తాను నేను ఈ మంత్లో ఎంత ఏమేమి దేనికి ఖర్చు పెట్టాను. సో యాజ్ యూజువల్ అవి మనకు ఉండనే ఉంటాయి కదండి, కిరాణా అవి ఇవి అయితే కామన్గా ఉంటాయి. నేను ఏంటంటే మీకు చెప్పేది, నేను ఎక్స్ట్రా ఖర్చు వచ్చింది మాత్రమే చెప్తాను. కామన్గా అందరికీ పాల బిల్లు, కరెంటు బిల్లు, కిరాణా ఇవన్నీ కామన్గా జనరల్గా ఉండేటివే ఉంటాయి కదా. సో నాకు కూడా అంతే ఉంది, కాకపోతే కొంచెం ఎక్కువ తక్కువ అంతే. సో ఇంకా అవన్నిటికంటే కూడా నేను మీకు ఇప్పుడు మోస్ట్ అంటే చాలా అంటే ఎక్కువ ఖర్చు అయింది చెప్తానండి మీకు. ఈ మంత్లో నాకు ఎక్కువ ఖర్చు అయింది ఏంటంటే, నాకు ఈ మంత్లో నేను మనకు నా ఇంటికి అది చెదల మందు కొట్టించాను కదండి. సో చెదల మందుకు నాకు 12,500 అయింది. 12,500 కాదు, అది నాకు 20,000 అయింది. 12,500 నేను అడ్వాన్స్ ఇచ్చిన కదా, అడ్వాన్స్ అట్లా ఇచ్చిన. తర్వాత నాకు నాకు 20,000 అయిందండి. అదేమో 20,000 అయింది నాకు. మనకు చెదల మందు 20,000. తర్వాత షాపింగ్ వచ్చేసి నాకు 15,000 అయిందండి. 15,000 అయింది మొత్తం. నిన్న అవి పట్టు చీరలు తీసుకునేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువనే అయిపోయింది. సో నాకు అదేమో 15,000 అయింది, ఇదేమో 20,000 అయిందండి. సో నాకు దీనివల్ల నాకు ఈ మంత్లో చాలా అంటే చాలా ఖర్చు అయిపోయింది. సో ఎవ్రీ మంత్ అయితే రావనుకోండి, అంటే నాకు 35,000 అయిందండి ఇప్పటికి. ఏ మామూలుగా ఉండే వాటికంటే కూడా నాకు ఈ మంత్లో 35,000 ఎక్స్ట్రా అయిపోయిందండి. సో రెగ్యులర్గా నాకు రెగ్యులర్గా జరిగే మామూలుగా జనరల్గా మనకు మన నెల గడిచేటప్పుడు ఉంటాయి కదండి వెజిటేబుల్స్, కిరాణా, ఫ్రూట్స్, కొంచెం అవి ఇవి స్టేషనరీ అది ఇది ఉంటుంది కదా. సో దాంట్లో నాకు మొత్తమైన ఖర్చు ఎంతంటే 15,284 రూపాయలు అయిందండి. అంటే 15,284 రూపీస్ యాక్చువల్ ఖర్చు అన్నట్టు నాకు. సో జూన్లో చూద్దామండి నాకు యాక్చువల్ ఖర్చు ఎంత అయిందంటే, యాక్చువల్ ఎక్స్పెండిచర్ నాకు 16,770. అంటే నేను ఈ మంత్లోనే తక్కువ ఖర్చు చేశానండి. అంటే నేను షాపింగ్ను ఇది మన చెదల మందుది నేను కౌంట్ చేశాను, కానీ అవి తీసేస్తే నాకు 15,284 వచ్చిందంటే తక్కువనే చేశాను. ఇది ఏంటంటే ఇది ఎవ్రీ మంత్ రాదు కదండి. చెదలు అంటే చెదలు మనం ఒకసారి వేయించినామంటే ఇంకో 4-5 ఇయర్స్ వరకు అవసరం లేదు కాబట్టి సో ఇది చెదల మందుది చేసేసాను. ఎవ్రీ మంత్ రాదు. షాపింగ్ కూడా నేను ఎవ్రీ మంత్ చేయనండి. నేను ఎప్పుడో 2017లో మా పాప నెలల పిల్ల ఉండే, నెలల పిల్ల ఉన్నప్పుడు అప్పుడు చేశాను నేను షాపింగ్, చీరల షాపింగ్. జనరల్గా డైలీ యూస్ డ్రెస్సెస్ తీసుకుంటాను, శారీస్ నేను తీసుకోలేదు, కానీ డ్రెస్సెస్ అయితే డైలీ యూస్ డ్రెస్సెస్ అప్పుడు ఎప్పుడో తీసుకుంటూ ఉంటాను. కానీ షాపింగ్ పర్టికులర్గా షాపింగ్ పట్టు చీరలు తీసుకోవాలా అనే ఉద్దేశంతో వెళ్ళిందంటే ఈసారి నేను మా పాప నెలల పిల్ల ఉన్నప్పుడు 2017లో చేశానైతే మళ్ళీ ఇప్పుడు చేశానండి. సో అందుకే నాకు అది పెద్ద బర్డెన్ అని అనిపించట్లేదు. అదొక హ్యాపీనెస్ కూడా, మా పాప మేము తిరిగినట్టు అయింది, టైంపాస్ చేసినట్టు అయిపోయింది. సో అలా తిరిగి వచ్చినట్టు అయింది కాబట్టి అంత పెద్దగా ఎఫెక్ట్ అన్నట్టు ఏం లేదు. సో అది నాకు బయట ఖర్చులు అంటే నాకు 35,000 అయింది. సో మామూలుగా రెగ్యులర్గా ఎప్పటికీ ఉండే ఖర్చులు అంటే నాకు 15,284 రూపీస్ అయినాయండి. సో ఈ మంత్ ఖర్చులు మొత్తం కలిపితే ఎంత అయిందంటే 35,000, ఇది 15,000 కదా బంగారం, 15,284 రూపాయలు. 4 8 2 ఓ దేవుడా, 50,200 50,284 రూపాయలు అయిందండి ఈ నెలలో ఖర్చు. చూసారా, 284 రూపాయలు అయిందండి. చూసారా, లాస్ట్ మంత్లోనేమో నాకు 25,232 రూపాయలు అయింది. అంటే 25,232 రూపీస్ నాకు లాస్ట్ మంత్లో అయితే. ఈ మంత్లో జూలై మంత్లో నాకు దానికి డబుల్ అయిందండి. 25,000కి డబుల్ 50,000. సో చూడండి, నాకు ఇక్కడ 50,000 ఖర్చు అయింది ఈ మంత్ మన జూలై నెలలో. చూసారా అండి? అందుకే రాసుకోవాలి, ఎక్కడ ఎక్కువ ఖర్చు చేసామో ఎక్కడ లేదు అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. సో నాకు ఇప్పుడు ఈ 50,000లో నాకు ఎందుకు ఎక్కువ ఖర్చు అయింది అని అంటే, నేను ఎప్పుడైనా ఒకసారి తీసుకొని చూసినప్పుడు ఓకే ఓకే నాకు ఇందుకోసం ఈ నెలలో ఈ నెలలో నేను ఇక్కడ ఇది ఖర్చు పెట్టాను కాబట్టి నాకు ఈ 50,000 అయ్యింది అనేది మనకు ఒకటి ఐడియా వచ్చేస్తుంది. సో దీనికోసం కదా మేము ఖర్చు చేసినాము, ఓకే ఇది మనకు పనికొచ్చేదే అనేది మనకు అదొకటి మనకు తెలిసిపోతుంది. సో అందుకనేసే budget అనేది రాసుకోవాలండి. budget రాసుకుంటేనే మనకు ఏ రూపాయి ఎక్కడ ఖర్చు అవుతుంది ఏమి అనేది అన్నీ తెలుస్తుంది. సో ఇంకా ఎవ్రీ మంత్ నేను పెట్రోల్ ఖర్చు లెక్క పెడుతున్నాను కదా, సో ఈసారి పెట్రోల్ ఖర్చు ఒకసారి చూద్దాము ఆగండి. పెట్రోల్ ఖర్చు 526 పెట్రోలు. అది స్కూటీగా బంగారం, ఇది స్కూటీది. స్కూటీ ఖర్చు మనం ఈసారి మనము కార్లో కొట్టేయలేదమ్మా. పెట్రోల్ 322, ఇది కూడా స్కూటీనే 322. పెట్రోల్ కొట్టియలే మనము కార్లో కొట్టియలేదా? కార్లో కొట్టించినట్టు.
నన్ను స్టార్ట్ చేయకే.
Okay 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 బంగారం, ఓకే కార్లో కొట్టించినాం. ఇది కార్ 1500 కార్లో కొట్టించిన. 1000 రూపీస్ కూడా కొట్టించినట్టు అనిపిస్తుంది. కొట్టియలే మనం 1000 రూపీస్.
నన్ను స్టార్ట్ చేయకు.
ఓకే, ఇది 15,000 1500 కొట్టించిన. పెట్రోల్ ఇది స్కూటీది 400. అమ్మమ్మ వాళ్ళింటికి మాత్రమే, అమ్మమ్మ వాళ్ళింటికి మంచిర్యాల వెళ్ళినాం. ఇక్కడ 1000 రూపీస్, ఇక్కడ 1000 రూపీస్ కార్. ఇదేమో 8 4. చూడండి, నాకు స్కూటీ పెట్రోల్ ఏమో 1248 రూపాయలు అయిందండి. స్కూటీ పెట్రోల్ 1248 అంటే 1000 rupees 248 rupees నాకు స్కూటీ అయింది. మన కార్దేమో 2500 అయింది, 2500 కార్ అయింది. సో పెట్రోల్ మన స్కూటీ ఏమో 1248 రూపీస్ అయింది. సో టోటల్ నాకు 3748 రూపీస్ అయిందండి. 3748 రూపీస్ నాకు టోటల్ పెట్రోల్ ఖర్చు అయింది. సో లాస్ట్ మంత్లో నాకు ఎంత 6000 ఎంతనో అయ్యిందండి పెట్రోల్ ఖర్చు. ఈ మంత్ పర్వాలేదు, అయినా ఈ మంత్ మేము ఎక్కువగా ఏం తిరగలేదు, మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి ఉంటిమి. లాస్ట్ మంత్ నాకు 6878 రూపీస్ అయిందండి నాకు స్కూటీను కార్ కలిపేసి. కానీ ఈ మంత్ నాకు స్కూటీ కార్ కలిపేసి 3748 రూపీస్ అయింది. సో పర్వాలేదు, సగం తగ్గినట్టే. సో అయినా ఈసారి మాది లాంగ్ జర్నీ ఏం కాలేదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఒక 2 టైమ్స్ ఏమో వెళ్ళొచ్చినాము. తర్వాత మళ్ళీ షాపింగ్కి వెళ్ళొచ్చినాము. షాపింగ్ కూడా ఇక్కడ నుంచి దాదాపు 70 కిలోమీటర్స్ ఉంటుంది అనుకోండి. సో 70 70 అంటే 140 అనుకోండి. తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి 30 కిలోమీటర్స్ అంటే 380 కిలోమీటర్స్ మేము తిరిగినాం అన్నట్టు కార్లో ఈ మంత్లో మేము, అంతే. సో అందుకే ఈసారి తక్కువ అయినట్టున్నది. సో అంతే, ఒక్కొక్కసారి కొన్ని తగ్గుతుంది, కొన్ని పెరుగుతాయి. సో అందుకే మనకు ఖర్చులు అనేది తెలియాలండి, ఎప్పుడు ఏమి ఖర్చు పెట్టాము అనేది తెలియాలి. అందుకే నేను ఎవ్రీ మంత్ budget వీడియో <laughs> అందుకే చేస్తున్నాను. సో ఇంకా ఇప్పుడు ఈ నెక్స్ట్ మంత్లో నాకు అంత పెద్ద ఖర్చు ఏం లేదు, కానీ నేను రిపేర్ చేయించాల్సిన ఐటమ్స్ ఉన్నాయండి. సో నా ఒకటి ఇంకొక ఒప్పో ఫోన్ ఉన్నది, ఒప్పో ఫోన్ ఒకసారి రిపేర్ చేయించాలి. ఇప్పుడే ఫోన్ కొనదలుచుకోలే నేను. సో అందుకనేసి ఒప్పో ఫోన్ ఒకటి రిపేర్ చేయించుకోవాలి. తర్వాత నేను వాషింగ్ మిషన్ కూడా రిపేర్ చేయించుకుంటా. యాక్చువల్గా వాషింగ్ మిషన్ నేను రిపేర్ చేయించను, డిసెంబర్లో నేను కొత్త వాషింగ్ మిషనే తీసుకుంటా అనుకొని ఉన్నాను కదా. కానీ నాకు కొంచెం మార్నింగ్ చాలా ప్రాబ్లం అయిపోతుందండి. మార్నింగ్ నాకు చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో అందుకనేసి ఇంకా వాషింగ్ మిషన్ రిపేర్ చేపిద్దాము అనేసి అనుకుంటున్నా. మొన్ననే మా తమ్ముడు అన్నాడు, నువ్వు వాషింగ్ మిషన్ రిపేర్ చేయించు, బట్టలు ఎందుకు ఉతుక్కుంటావు నువ్వు, వద్దు చేతులు నొస్తాయి అనేసి మా తమ్ముడు అంటున్నాడు. ఎంత ప్రేమ చూసారండి మా తమ్మునికి. నేను బట్టలు ఉతికితే ఎంత బట్టలు ఉతుకుతా ఉంటే నేను కష్టపడిపోతున్నాను అనేసి మా తమ్ముడు అనుకున్నాడు. అందుకే నువ్వు రిపేర్ చేపిస్తావా లేదా అనేసి అన్నాడు మా తమ్ముడు. చేపిస్తా చిన్న, చేపిస్తా చిన్న అని అన్నా. కానీ ఇంకా ఈ మంత్లో రిపేర్ చేపిస్తానండి ఇప్పుడు ఈ మంత్లో. ఎందుకంటే నాకు చేతులు నొప్పి వస్తున్నాయని కాదు, కానీ నాకు నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది మార్నింగ్. యాక్చువల్గా నాకు చేతులు కూడా కొంచెం నొప్పి వస్తున్నాయి, నాకు అలవాటు లేదు కదండి బట్టలు ఉతుక్కోవడం. నేను బట్టలు ఉతుక్కోవడం అంటే ఇప్పుడే అసలు ఈ 2-3 మంత్స్ అవుతుంది బట్టలు. ఈ 2-3 మంత్స్ ఎక్కడ 2 మంత్స్ అవుతుంది. ఈ 2 మంత్స్కి మా తమ్ముడు నన్ను నువ్వు వాషింగ్ మిషన్ రిపేర్ చేయించు ఫస్ట్ అనేసి మా తమ్ముడు అంటున్నారు. సో అట్లుంటుందండి ప్రేమ. నిజంగా నన్ను చాలా అల్లారు ముద్దుగా పెంచారు. సో అదే ప్రేమ నేను చిన్న కష్టపడుతున్నా అన్నా కూడా మా వాళ్ళు <laughs> తట్టుకోలేరు. సో అది అంతే కాదు అంతే. సో ఇప్పుడు అదంతా వద్దు, నేను ఎమోషనల్ అయిపోతాను. సో ఇదండి ఈ మంత్లో నా budget వీడియో. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. సో నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ కింద subscribe అని వస్తుంది, ఆ subscribe click చేస్తే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో thank you అండి, thank you very much.